వేదిక మీదకి
విధంగా చెక్కులు అందుకోవడానికి వచ్చిన మహిళమ్మ తల్లులందరికీ మరియు పార్టీ ముఖ్యులందరికీ, ఈ ఊరి ముఖ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. kalyanalaxmi చెక్కులు ప్రతి ఒక్క ఆడపిల్ల తన తల్లిదండ్రులకు భారం కాకుండా ఉండడం కోసం అనేసి.
భూక్య ప్రమీల. వాళ్ళు టౌన్కి సంబంధించిన వాళ్ళందరూ ప్రజాప్రతినిధులు. తర్వాత చెన్నారం విలేజ్. ఊర సమ్మక్క. యాకూబి. ఆకులపల్లి ఎలీషా. భూక్యా బుజ్జి. భూక్యా బుజ్జి. ఆరెల్లి కొమరయ్య. యాకాంత. లింగంపల్లి పార్వతి. తర్వాత ఉప్పరిపల్లి.
అరుణ సోదరికి, సుధీర్ కౌన్సిలర్, అలాగే రవీందర్ సోదరుడు, టౌన్ అధ్యక్షుడు మైసూర్ సురేష్కు, అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మీరందరూ గమనిస్తున్నారు.